మనకు పూర్వ ఋషులు వేద జ్ఞానాన్ని క్షుణ్ణంగా పరిశీలించి 18 రకాల పురాణాలను అందుబాటులోకి తెచ్చారు. వాటిని అష్టాదశ పురాణాలంటారు. దీనికి ముఖ్యంగా 5 లక్షణాలు ఉంటాయి. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాని చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం అన్నారు పండితులు. సర్గ అంటే సృష్టి ఆరంభాన్ని తెలియజేసేది. సృష్టి ఎప్పుడు ఎలా పుట్టింది అన్న విషయాన్ని వివరిస్తుంది. ప్రతిసర్గ అంటే కొన్ని ఏళ్లు సృష్టి జరిగిన తరువాత ప్రళయాలు సంభవించి జీవుడు అంతరించిపోయి తిరిగి సృష్టించబడతాడు. దీనిని ప్రతిసర్గ అంటారు. ఇక వంశం అంటే వంశవృక్షాల గురించి చెబుతుంది. ఇందులో తిరిగి 2 రకాలుంటాయి. దేవవంశము, ఋషివంశము. వీరి గురించి తెలియజేస్తుంది. అలాగే మన్వంతరములు అంటే కాలములు. త్రేతాయుగం, ద్వాపర యుగం ఇలా ఏ కాలానికి చెందినదో స్పష్టతనిస్తుంది. వంశానుచరితం చైవ అనగా ఫలానా కాలంలో ఏ రాజు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పాలించాడు, ఎలా పాలించాడన్న వంశ చరిత్రను గుర్తు చేస్తుంది. ఈ ఐదింటిని కలిపి పురాణం అంటారు.